తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్న ప్రముఖ సినీ గాయని సునీత. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ గాయని సునీత దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం విఐపి విరామ సమయంలో శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయం అధికారులు శైవ వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల సునీత మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సరం స్వామివారి దీవెనల కోసం తిరుమలకు వచ్చానన్నారు. స్వామివారి దర్శన అనంతరం తన్మయత్వం చెంది మాటలు రావడం లేదని తెలిపారు. స్వామివారి వైభవాన్ని పాట రూపంలో కీర్తించారు.
ఓం నమో వెంకటేశాయ. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇప్పుడు స్వామివారు ఆశీర్వదించి వారి వద్దకు రప్పించుకున్నారు. సో అందరు బాగున్నారు కదా? నాకేం మాట్లాడాలో అర్థం కాదు. మంచి పాట అలాగే ఎలాగో వెనకాల చాలా మంచి పాట వస్తుంది అయినా కూడా సరే.
నాలికే ఒక్కటి నీ నామములు అనంతము పోలించి నే నిన్నెట్టు పొగడేదయ్యా, పోలించి నే నిన్నెట్టు పొగడేదయ్యా, పోలి నా కన్నులు రెండి ఒగి నీ మూర్తులు పెక్కు సోలి నిన్నిటువలి చూచెదనయ్యా, సోలి నిన్నిటువలి చూచెదనయ్యా, ఒక్క మాటు శరణని ఉండే నింతే కాక పెక్కు విధములను ఎట్టు పెనగేనయ్యా, పెక్కు విధములను ఎట్టు పెనగేనయ్యా. నిన్నటి నుంచి ఇదే పాడుకుంటున్నాను ఏంటో అదే వచ్చింది.